భూమి సాగు చేసుకున్న సమయంలో కందకాలు తవ్వి అటవీశాఖ అధికారులు మా నోట్లో మట్టి కొట్టారని మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ఏనుగొండ సర్వే నంబర్ 431, 431/1433 అసైన్ భూముల దళితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని టీడీడీ కళ్యాణం మండపం ఎదుట రెండవ రోజు వంట వార్పు ద్వారా నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా టీఎస్ ఎంఆర్పీఎస్ దక్షిణ తెలంగాణ అధ్యక్షులు మల్లెపోగు శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ అటవీశాఖ అధికారులు తమపై దౌర్జన్యానికి దిగడం ఏమాత్రము సబబు కాదని, ఇది యువత దళిత లోకానికి అవమానకరమని దళితులకు ప్రశ్నించారు. అనంతరం మాదిగ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గడ్డమీది గోపాల్ మాట్లాడుతూ ఏనుగొండ దళితులు చేస్తున్న దీక్ష న్యాయమైందని, వారి దీక్షకు ప్రభుత్వాధికారులు రాకపోవడం శోచనీయమని అన్నారు. వెంటనే వారి డిమాండ్లను నెరవేర్చి వారికి భూ హక్కులను కల్పించాలని డిమాండ్ చేశారు.
జై మాదిగా, జై మాదిగా.
తాము
మా భూములు, మా భూములు, మా భూములు. జై మాదిగా.